ఓం నమః శివాయ. నమో నారాయణాయ. ఓం కాలభైరవాయ నమః. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో మహాలక్ష్మీ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు అందరికీ కూడా వరాలు ఇచ్చేటువంటి వరలక్ష్మీదేవి అమ్మవారి యొక్క శుభాకాంక్షలు ఆశీస్సులు ప్రసాదించాలని మనసారా కోరుకుందాం. జ్యోతిష అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులు అందరిపైనను వరలక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని మనసారా మరొక్కసారి కూడా కోరుకుందాం. 1/8/2025 నుండి 31/8/2025 వరకు, అంటే ఈ ఆగస్టు నెలలో పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం. 12 సంవత్సరాల తర్వాత గురు భగవానుడితో శుక్ర భగవానుడు మిథున రాశిలో సంచార స్థితి, కర్కాటక రాశిలో రవి బుధ సంచార స్థితి, బుధాదిత్య రాజయోగము, సింహరాశిలో కేతు సంచార స్థితి, ఏడాది తర్వాత కుజ భగవానుడు కన్యరాశిలో సంచార స్థితి, అలాగనే కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుడి యొక్క సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. vrushaba rashi వారు శ్రావణమాస సందర్భంగా లక్ష్మీదేవి అమ్మవారిని ఎలాంటి వస్త్రాలతో, రంగులతో, పుష్పాలతో పూజించడం వల్ల లక్ష్మీదేవి అమ్మవారి యొక్క కృప కటాక్ష వీక్షణ కలిగి రాజయోగం కలుగుతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. vrushaba రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా కృత్తికా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రంలోని 4 పాదాలు, మృగశిర నక్షత్రంలో 1, 2 పాదములు కలిపితే vrushaba rashi. అలాగనే రాశాధిపతి శుక్ర భగవానుడు. వీరికి రెండవ స్థానంలో రాశాధిపతి శుక్ర భగవానుడు, ధనస్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన విపరీతమైన రాజయోగం vrushaba rashi వారి సొంతం. స్థిరాస్తులు, చరాస్తులు, లావాదేవీలు, పెట్టుబడులు, షేర్లు, క్రయ విక్రయాలు, నూతన వస్త్రాలు, బంగారు ఆభరణాలు, ఇంటికి ఉపయోగపడేటువంటి ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ వస్తువుల యొక్క వినియోగం పెరగడం, ఆదాయం పెరగడం, విలాసవంతమైన జీవితాన్ని పొందడంలో వీరికి వీరే సరిసాటి అని చెప్పి గమనించాలి. తృతీయంలో బుధాదిత్య రాజయోగం ఉండడం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఇది చాలా శుభ తరుణం. అలా తల్లి దగ్గర నుంచి కానీ తండ్రి దగ్గర నుంచి కానీ ప్రభుత్వం యొక్క ఉద్యోగము సంక్రమించేటువంటి వారందరికీ ప్రభుత్వం పిలిచి వీరికి ఉద్యోగ అవకాశం కల్పించబోతుంది. అలాగనే ప్రభుత్వ అధికారులతో, న్యాయ సలహాలు సూచన అధికారులతో మీరు ఎంత వినయంగా, విధేయంగా, మౌనంగా ఉండగలిగితే మీకు అలాంటి ఉన్నతమైన శిఖరాలు vrushaba rashi వారి సొంతమవుతాయి. అలాగనే అర్ధాష్టమకేతు, చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. అంటే ఒకరోజు భక్ష్య పాయస భోజనాలు తినేవారం మనమే, ఒకరోజు పచ్చడితో ఆహారం తినేవాళ్ళం కూడా మనమే. కనుక ఉందని ఆనందమొద్దు, లేదని విచారమొద్దు. ఈ రెండిటిని సమస్థితిగా చూడగలిగినట్లయితే వీరికి vrushaba rashi వారికి అపారమైనటువంటి ఐశ్వర్యము వీరి సొంతం కాబోతుంది. సంతాన స్థానంలో కుజభగవానుడు సంచారం చేయడం వలన నూతనంగా వివాహమైన వారికి పుత్ర పుత్రిక సంతాన యోగం, పిల్లల యొక్క చదువులు అభివృద్ధిలో అన్నింటా విజయం vrushaba rashi వారికి సొంతం. రాజ్యస్థానంలో రాహు, అనేక మంది శత్రువులు పొంచి ఉన్నారు, తస్మాత్ జాగ్రత్త. ఏకాదశంలో శని భగవానుడు, మీరు ఒక్కసారి ఒక నిర్ణయం తీసుకున్నారా అది నెరవేర్చేంత వరకు నిద్రపోకుండా అహర్నిశలు తిప్పలు పడుతుంటారు. అది మంచిదే, కానీ కాలము, సమయము, చేసే పనిపైన ఏకాగ్రత, పెట్టుబడులను అన్నిటినీ చూసుకొని ప్రయాణం చేయగలిగితే మంచి కాలం. లేకపోతే సమయం వృధా అవ్వడం, అప్పుల పాలయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. అది ఏ కాకుండా ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి అమ్మవారిని ఇంట్లో మనం కలశం పైన ఏర్పాటు చేసే వస్త్రాన్ని కానీ, అంటే అమ్మవారికి అలంకరించేటువంటి వస్త్రాలు కానీ, శ్వేతవర్ణం తెలుపు రంగు వస్త్రాన్ని ఏర్పాటు చేయడం, తెల్లటి పుష్పాలతో అర్చన చేయడం, వెండి పూలతో అర్చన చేయగలిగినట్లయితే విపరీతమైన రాజయోగము, అంటే ఒకవైపు గ్రహయోగం అద్భుతంగా ఉండడం వలన vrushaba rashi వారికి ఇంకనూ ఐశ్వర్యమైన యోగం కలుగుతుంది. ఇలాగా హోటల్ వ్యాపారస్తులు, నీటి వ్యాపారస్తులు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, స్వయం వృత్తులు, సేవా రంగాలు, సంపూర్ణమైనటువంటి మార్కెటింగ్ రంగం బిజినెస్ చేసేవారు, వస్త్ర వ్యాపారాలు, అలాగనే బంగారు స్వర్ణకర్త వ్యాపారస్తులకి ఇది చాలా శుభతరుణం అని చెప్పి గమనించాలి. ఇంకనూ మనము శ్రావణ మాసంలో విజయాన్ని సాధించగలగాలి అన్నట్లయితే మనకు శ్రావణ మాసంలో శుక్రవారం రోజున ఉతికిన వస్త్రాలు ధన్ప చేయడం, ఇంట్లో మనము లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేయడం, సంపూర్ణమైన ఐశ్వర్య జీవనాన్ని పొందడం, మనకు ఏది కలిగితే అది శక్త్యానుసారంగా వాయనాన్ని తాంబూలం ఇవ్వడం, శ్రీమాతకు ఒక మంచి విస్తర వేసి భోజనాన్ని ఏర్పాటు చేయడం, పసిపిల్లలకు చిన్న చాక్లెట్ల లాంటివి ఏర్పాటు చేయగలిగినట్లయితే జాతకంలో ఉండబడినటువంటి గ్రహదోషం తొలగి ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి కూడా మీరు గమనించగలగాలి. ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర, కంచు మోగినట్టు కనకంబు మోగదు గదరా సుమతి అని చెప్పి మనకు సుమతి శతకంలో చెప్పడం జరిగింది. ఇందులో 12 రాసులు అచ్చు వేయడం జరుగుతుంది. ఈ పాత్రను ఇలా ఎడమ చేతులతో పట్టుకొని ఇలా ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఈరోజు ఓంకార శబ్దం రావడం ప్రారంభిస్తుంది. ఇలా శబ్ద తరంగాల్ని ఏర్పాటు చేయడం వలన ఉదయము సాయంత్రము మనము పూజ చేసిన తదనంతరము గృహంలో మనం ఇలా ఓంకార శబ్దాన్ని సృష్టించడం వలన గ్రామంలో దేశంలో సంచరించేటువంటి లక్ష్మీదేవి గళ్ళు గళ్ళుమంటూ మన ఇంట్లోకి రావడం, మన ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి. ఈ అక్షయ పాత్రతో పాటు మీకు కాళభైరవ స్వామి యొక్క పూజా కార్యక్రమం 27 రకాల వస్తువులతో దిష్టి తీయించడం కూడా జరుగుతుంది. కనుక మనమందరము కూడా ఈ శ్రావణ మాసంలో కాళభైరవ స్వామి వారికి అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకుందాం, ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి. మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే 100 సంవత్సరముల జాతకాన్ని సంపూర్ణంగా సవివరంగా వ్రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో వివరిస్తూ మీరు విజయం సాధించేంత వరకు మన యొక్క కాళభైరవ ఆశ్రమం దగ్గర నుంచి అన్ని విధాలా మీకు తోడు నీడగా ఉంటామని చెప్పి గమనించగలగాలి. అదే కాకుండా కూడా చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ, రాశిని అనుసరిస్తూ గవళ ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక జాతకాన్ని తెలుసుకుందాం, జీవితంలో ఉండబడిన అడ్డంకులను తొలగించుకుందాం, ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పొందుదామని చెప్పి గమనించాలి. కనుక ఆసక్తి గలవారు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ ఈ శ్రావణ మాసంలో శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం మహాలక్ష్మీదేవతార్పణమస్తు. హరి ఓం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికన్నా మీ వ్యక్తిగత జాతకాన్ని ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ప్రెస్ చేయండి, అలానే బటన్ కూడా తెలియచేయండి. హిందూ ధర్మాన్ని కాపాడండి.